టీవీ యాంకర్‌గా కెరీర్ ప్రారంభించి హీరోయిన్ స్థాయికి ఎదిగిన శ్రీముఖి ఇప్పుడు తన స్టైల్, ఫ్యాషన్, గ్లామర్తో సోషల్ మీడియాలో ట్రెండ్ సెటర్గా మారింది. ఓవైపు బుల్లితెర షోలు, మరోవైపు సినిమాలు, ఇలా ఎన్నో రంగాల్లో బిజీగా ఉన్న తన అందాన్ని మరింత హైలైట్ చేసే ఫోటోషూట్లతో తరచూ అభిమానులను ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది. తాజాగా లేత గులాబీ రంగు లెహంగాలో ఫోటోషూట్ చేసి సోషల్ మీడియాలో వదిలిన శ్రీముఖి మరోసారి తన ఫ్యాషన్ సెన్స్ను చాటింది. బెడ్పై కూర్చొని ట్రెడిషనల్ లుక్లో ఇచ్చిన ఈ ఫోటోలు నెటిజన్లను ఆకట్టుకుంటున్నాయి. ఆమె లుక్లో కనిపిస్తున్న నాట్య భంగిమలు, మృదువైన అభినయంతో పాటు మెరిసే వేషధారణ ఈ ఫోటోషూట్కు స్పెషల్ అట్రాక్షన్గా మారాయి. కొందరైతే ఆమెను చందమామతో పోల్చుతూ కామెంట్లు చేస్తున్నారు. గ్లామర్ షోలో ఎప్పుడూ ముందుండే శ్రీముఖి ఈ లేటెస్ట్ ఫోటోల ద్వారా మరోసారి తన అందాన్ని హైలైట్ చేసింది. సింపుల్ అండ్ ఎలిగెంట్ మేకప్, జలపాతంలా కురిసే జుట్టుతో ఆమె అందం మరింతగా ప్రతిఫలించింది. ఈ లుక్ చూసిన నెటిజన్లు ఇంకెవరూ ఇలా ఆకట్టుకోలేరు అంటూ కామెంట్లు పెడుతున్నారు. శ్రీముఖి కెరియర్ను పరిశీలిస్తే పటాస్ షో ద్వారా బుల్లితెరపైకి అడుగుపెట్టి తన ఎనర్జెటిక్ యాంకరింగ్ స్టైల్తో ప్రేక్షకులను అలరించింది. ఆమె చిలిపితనం, స్పాంటేనియస్ డైలాగ్స్తో ఎన్నో టీవీ షోలు సూపర్ హిట్ అయ్యాయి. బుల్లితెర ప్రేక్షకులకు ఎంతగానో దగ్గరైన ఈ ముద్దుగుమ్మ మాస్ అపీల్తో పాటు క్లాస్ ఫ్యాన్ బేస్ను కూడా సంపాదించగలిగింది. టీవీలో ఎంత బిజీగా ఉన్నా శ్రీముఖి సినిమాల వైపు కూడా అడుగులు వేసింది. హీరోయిన్గా కొన్ని చిత్రాల్లో నటించిన ఆమె తాజాగా పలు సినిమాల్లో ముఖ్యమైన పాత్రలో నటిస్తోంది. వెరైటీ రోల్స్ కోసం చురుగ్గా ప్రయత్నాలు చేస్తూ నటిగా కూడా తన ప్రొఫైల్ను పెంచుకుంటోంది. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వేదికగా శ్రీముఖి తరచూ ఫ్యాషన్ ఫోటోషూట్లను పంచుకుంటూ ఉంటుంది. ఆమె ప్రతి లుక్కు లక్షల్లో లైక్స్, కామెంట్లు రావడం కామన్ అయిపోయింది. ట్రెడిషనల్ డ్రెస్లు, మోడర్న్ అవుట్ఫిట్స్లోనూ ఆమె చూపించే స్టైల్కు యూత్ తెగ ఫిదా అవుతోంది. గ్లామర్ మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసం, వ్యక్తిత్వం కూడా శ్రీముఖిని ప్రత్యేకంగా నిలబెడుతున్న అంశాలు. ఆమె స్పష్టమైన అభిప్రాయాలు, బోలెడు యాటిట్యూడ్ ఆమెను మరింత అప్రోచబుల్ సెలబ్రిటీగా మార్చాయి. టీవీ షోలు, ఫ్యాషన్ ఫోటోషూట్స్, సినిమాలు ఏదైనా చేస్తే తన మార్క్ స్పష్టంగా కనిపించేలా చేస్తోంది. ఈ విధంగా శ్రీముఖి ప్రస్తుతం తన గ్లామర్, టాలెంట్, స్టైల్, అందాలతో బిజీ బిజీగా ఉంటోంది. సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు ట్రెండింగ్లో ఉండే ఈ బ్యూటీ లేటెస్ట్ లెహంగా లుక్ మరోసారి ఆమె అభిమానుల మనసు దోచేసిందనడంలో సందేహమే లేదు.